జై శ్రీరామ్. ఆణిముత్యం రామాయణం. శ్రీరాముని దివ్య చరితము రామాయణం బాలకాండ. తమసా నదిలో స్నానం చేసిన భరద్వాజునితో కలిసి తన ఆశ్రమానికి తిరిగి వచ్చాడు వాల్మీకి మహర్షి. నిషాదుణ్ణి శపిస్తూ తను పలికిన శ్లోకాన్ని మననం చేసుకుంటూ ఉండగా అకస్మాత్తుగా బ్రహ్మదేవుడు విశ్వాంతరాళాల్లో నుంచి అత్యుత్తమైన తన లోకాన్ని నుండి దిగి రావటాన్ని వాల్మీకి మహర్షి గమనించాడు. అతనికి ఆశ్చర్యం కలిగింది. అతడు విశ్వంలోని ఆ అగ్రజుడైన బ్రహ్మను స్వాగతించటానికై లేచి నిలబడ్డాడు. అలా తన ముందు ప్రత్యక్షమైన బ్రహ్మదేవుడికి వాల్మీకి సాష్టాంగ నమస్కారము చేసి ఆయన విశేష ఆయనను విశేష శ్రద్ధాభక్తులతో పూజించాడు. అంతటా అందరి హృదయగత భావాలను ఎరిగినవాడు విశ్వ పితామహుడైన బ్రహ్మదేవుడు ఆయనతో, ఋషివరేణ్య, నిషాదుడైన వేటగాణ్ణి అనవసరముగా శపించాననుకుంటూ మదనపడుతూ ఉండు ఉంటున్నావు. ఇక మదనపడటం ఆపు. నిజానికి కోపముతో పలికినట్లు అనిపించినా ఆ మాటలు నా పలుకులే. నీవు సాధించవలసి ఉన్న ఒక మహాకార్యానికి నిన్ను ఉద్యుక్తుణ్ణి చేయటానికై నీ నోటి నుంచి ఆ మాటలు పలుకబడ్డాయి. ఈ జగత్తు యొక్క పరమ కళ్యాణము కోసం ఉద్దేశించబడిన గొప్ప దివ్యలీలతో కూడిన శ్రీరామచంద్రుని జీవిత చరిత్ర కావ్యాన్ని నీవు రచించదలసిన సమయం ఇప్పుడు ఆసన్నమైనది అని బ్రహ్మదేవుడు పలికాడు. ప్రియమైన వాల్మీకి, నీ విషయమై నీవు ఆందోళన పడవలసిన కారణమేదీ లేదు. ఎందుకంటే నీకు తెలియని విషయాలన్నీ నా ఆశీర్వాద బలముతో నీ హృదయములో స్పష్టంగా వెలువడ్డాయి. అలా నా అనుగ్రహముతో రామాయణాన్ని నీవు దోషరహితముగా వర్ణించగలుగుతావు అని చెప్పాడు. వాల్మీకి ఆ ఆశీస్సును ప్రసాదించిన బ్రహ్మదేవుడు తనను చూస్తున్న వారందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తూ హంసవాహనముపై తన లోకానికి తిరిగి వెళ్ళాడు. అంతటా వాల్మీకి బ్రహ్మ సూచించిన విధముగా శ్రీరామచంద్రుని లీలలను తెలుసుకొనుటకై ధ్యానములో కూర్చున్నాడు. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నారు కదా, బ్రహ్మదేవుడు వాల్మీకి రామాయణాన్ని రచించమని ఆదేశించటం.